మన ఇంటికి వెళ్ళినప్పుడు చాలామంది అడిగారు, ఎంత వెనకేసావు ఎంత వెనకేసావు అని చెప్పి. మా ఊళ్ళో వాళ్ళు, మా ఇంట్లో వాళ్ళు మొత్తం అందరూ ఇదే మాట అడిగారు. ఏం చెప్పను, వెనకాల అప్పులు తప్ప వెనకేసింది ఏం లేదని. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ మనం ఏం దాయలేదు కదా, ఏమేమి వెనకేసింది ఏం లేదు, సర్లే ఈసారైనా దాద్దామని చెప్పి ట్వంటీ ట్వంటీ సిక్స్ స్టార్టింగ్లో ఒక డిబ్బీ కొన్నాను. దాంట్లో రోజు ఎంతో కొంత ఒక ఫిఫ్టీ కానీ ట్వంటీ కానీ అలా వేసుకుంటూ వచ్చాను. Two days back one week అయింది, సాటర్డేనే అప్పుడు. అందులోని వీకెండ్ ఒకటి, ఏం చేయాలో తెలియలేదు. ఎలాగ మన మిడిల్ క్లాస్ లైఫ్ ఆల్మోస్ట్ గడిపే రోజుల కన్నా గుడిచే రోజులు ఎక్కువ ఉంటాయి. ఆ మాత్రం దానికి దాసినంత మాత్రాన జీవితాలు మారిపోతాయి అంటే అది కరెక్ట్ కాదని బద్దలు కొట్టేశాను. పార్టీ చేసుకున్నాను, అయిపోయింది.
భయం వేసి వేసి వేయడం మానేసింది. కాఫీ తాగుతావా, టీ తాగుతావా?
పొద్దున్న వచ్చిన నిద్ర రాత్రి రాదు, రాత్రి వచ్చిన మోటివేషన్ పొద్దున్న రాదు. అట్లా ఉంటుంది మనతో.
యూస్లెస్ ఫెలో, చిచి. అడవి పందిలా రోజుకి ఆరు సార్లు తింటాడు, ఆ మాత్రం బుర్రుండగర్లేదు. ఇలాంటి బతుకు బతికే కంటే చావడం బెటర్. చిచి, నీది ఒక బతికేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు. Thank you.